అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి అంశం, తల్లే తొలి గురువు. అనుకున్నదంతా అయ్యింది. ఐదేళ్లలోపు పిల్లల్ని డే కేర్ సెంటర్లో చేర్చటం శ్రేయస్కరం కాదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిశోధకులందరూ తేల్చి చెప్పారు. I can lead to increased incidents of anti social behaviour and aggressions అని భయాందోళన వ్యక్తం చేశారు. ఏడాది అయినా నిండని పిల్లల్ని పని మనుషులకు, నర్సరీలకు, ఆయాలకు అప్పగించి ఉద్యోగాలకు పరిగెడుతున్న తల్లుల సంఖ్య నానాటికి ఎక్కువవుతుంది. చిన్న కుటుంబాలు చింతలు లేని కుటుంబాలని మురిసిపోతున్నాం. కానీ తల్లులు ఉద్యోగాలకు పోయి ఇళ్లల్లో అమ్మమ్మలు నాయనమ్మలు కరువైపోయాక పిల్లల గతి అధోగతయింది. గొర్రెల్ని మేకల్ని మందల్లో కలిపేసినట్టు చంటి పిల్లల్ని కూడా మందలో కలపటం వల్ల వాళ్ళ ఎమోషనల్ డెవలప్మెంట్, సోషల్ డెవలప్మెంట్ బాగా దెబ్బతింటున్నాయని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. యునైటెడ్ స్టేట్స్లోని National Institute of Child Health and Human Development జరిపిన అధ్యయనంలో డే కేర్ సెంటర్లో ఎక్కువసేపు ఉండే నాలుగు నాలుగున్నర ఏళ్ల లోపు వయసున్న పిల్లలు పెద్దయ్యాక అందరితో కలగొలుపుగా ఉండలేరని, ఇతరులతో సర్దుకుపోలేరని, ఎగ్రెసివ్గా డిజోబీడియంట్గా ఉంటారని వెల్లడయింది. ఈ విషయం మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. రాజవత్ పంచావర్షిణి అనే న్యాయం ఉంది. దాని ప్రకారం ఐదేళ్లు వచ్చే వరకు పిల్లల్ని ప్రభువుల మాదిరి సకలోపచారాలతో తల్లిదండ్రులు సంతోషపెట్టాలట. ఆ తర్వాతే చదువు. ఇప్పుడది పోయింది. మూడో ఏడు కూడా రాకుండానే పిల్లల్ని కాన్వెంట్ బడులకు, కార్పొరేట్ స్కూళ్లకు తోలుతున్నాం. బుద్ధి వికాసానికి ఏమాత్రం అవకాశం లేని లేత వయసులో ఉన్న పసికూనల మీద రకరకాల ప్రయోగాలు చేస్తున్నాం. దాంతో చాలామంది పిల్లలు తర్వాత కాలంలో బుద్ధిహీనులుగా, మరమనుషులుగా, మూర్ఖులుగా, హింసావాదులుగా తయారవుతున్నారు. ఇవేవీ కాని వాళ్ళు లేదా ఇవన్నీ కలిసిన వాళ్ళు విలువలతో నిమిత్తం లేకుండా కేవలం డబ్బు పోగేసే యంత్రాలవుతున్నారు. లండన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్కి చెందిన చైల్డ్ డెవలప్మెంట్ ఎక్స్పెరిమెంట్ జరిపిన అధ్యయనంలో కూడా ఈ విషయం స్పష్టమైంది. కనుక తల్లిదండ్రులందరూ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. చంటి పిల్లలతో మనం ఎంత ఎక్కువసేపు గడపగలిగితే అంతగా వాళ్ళు మన ప్రేమను ఆస్వాదించగలుగుతారు, మనకు చేరువవుతారు, మనకు మాలిమి అవుతారు. అదే అదును. ఆ సమయంలోనే వాళ్లను మనం మంచి బుద్ధుల్ని, విలువల్ని బోధించాలి. వాటి ఆధారంగానే వాళ్ళ వ్యక్తిత్వ నిర్మాణం జరుగుతుంది.
బిడ్డల పెంపకంలో తండ్రిది గురుతరమైన బాధ్యత. అయితే అంతకంటే మహత్తరమైన బాధ్యత తల్లిది. తల్లిని మించిన నేర్పరి శిక్షకురాలు ఎవరుంటారు? కడుపులో పడ్డప్పుడు నుండి తల్లి ప్రభావం పిల్లల మీద ఉంటుంది. అమ్మ కడుపులో నుంచే పిల్లలు అన్నీ నేర్చుకోవటం మొదలు పెడతారు. భారతంలో అష్టావక్రుడి కథ మీకు గుర్తుందో లేదో. ఉద్దాలక మహర్షి శిష్యుడు కహోలుడు. కహోలుడు మంచివాడే కాని చదువులో చురుకైనవాడు కాదు. పైగా నిలకడలేని మనిషి. అందుకని ఏ విద్య పూర్తిగా అబ్బలేదు. కానీ బుద్ధిమంతుడు గనక అతని గుణగణాలకు మెచ్చి ఉద్దాలుడుకు తన కూతురు సుజాతనిచ్చి పెళ్లి చేశాడు. కహోలుడికి సుజాతకు ఒక కొడుకు కలిగాడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే ఆ పసివాడు తాతగారు చదివే వేదాలన్నీ విన్నాడు. తండ్రి కహోలుడు చదివే శాస్త్రాలు పురాణాలు కూడా విన్నాడు. తండ్రి ఏకాగ్రత లేకుండా, మనసు నిలకడ లేకుండా చదివేవాడు కనుక తప్పులు దొర్లుతుండేవి. అవి వినలేక పసివాడు తల్లి కడుపులో వంకర్లు తిరిగేవాడు. ఆ వంకర్లు చివరికి పిల్లవాడి శరీరంలో అలాగే నిలిచిపోయాయి. తీరా భూమి మీద పడ్డాక చూస్తే ఎనిమిది వంకర్లు ఉన్నాయి. అందుకని అతనికి అష్టవక్రుడని పేరు వచ్చింది. ఈ కథ ఎందుకు చెప్పొచ్చిందంటే పిల్లలకు లెర్నింగ్ ప్రాసెస్ అమ్మ కడుపులోనే మొదలవుతుంది. ఆ పైన తల్లిదండ్రులు ఏం చేస్తే పిల్లలు గమనించి అదే చేస్తారు. కనుక వాళ్ళు పసివాళ్ళుగా ఉన్నప్పుడు తండ్రులు, ఇంకా ముఖ్యంగా తల్లులు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. తల్లే తొలి గురువు పిల్లలకు. బిడ్డలతో ఎలా మెలగాలో, వాళ్లను ఎలా బుజ్జగించాలో, ఎలా దండించాలో, వాళ్ళు చేసే పనులకు ఎలా స్పందించాలో, ఎలాంటి స్పందనలకు ఎలాంటి మార్పులుంటాయో అమ్మలకే తెలుసు. హైదరాబాదులో ఆ మధ్య ఓ సెమినార్ జరిగింది. భారతీయ విద్యాలయం వారు Mother's Care Make All the Difference పేరుతో నిర్వహించిన సదస్సులో పిల్లలు, తల్లులు, ఉపాధ్యాయులు, చైల్డ్ సైకలాజిస్టులు పాల్గొన్నారు. సైకాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాసు మాట్లాడుతూ ఢిల్లీలో జరిగిన ఒక అపూర్వ ప్రయోగం గురించి చెప్పారు. ఒకసారి ఒక స్కూల్లో చదువుకుంటున్న చిన్నపిల్లలందరికీ ఒకే రకమైన బనీళ్లు వేశారు. తర్వాత వాళ్ళ తల్లుల్ని పిలిచి వాళ్ళెదుటే పిల్లలు వేసుకున్న బనేళ్ళన్నిటినీ ఊట తీయించి ఒక చోట కుప్పగా వేయించారు. ఆ తరువాత మీ పిల్లల బనేళ్ళు మీరు గుర్తుపట్టగలరేమో ప్రయత్నించండి అని పాఠశాల నిర్వాహకులు తల్లులకు పరీక్ష పెట్టారు. పదే పది నిమిషాలలో ఆ తల్లులంతా వాళ్ళ పిల్లలు వేసుకున్న బనేళ్లను వేరు చేసి చూపించారు. అది ఎలా సాధ్యం అంటే అదే అమ్మల గొప్పతనమని గర్వంగా చెప్పారట. అమ్మే అమృతం అనటానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? అందుకే తల్లుల్లారా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
పిల్లల వ్యక్తిత్వాలకు పాదు చెయ్యండి. పిల్లలందరినీ ప్రతిభావంతులుగా మలచండి. Thank you.